RK Creations and Editing Tech.
Hi friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి అయితే మీరైతే తమ్నైల్లో చూసారు కదా, ఆ విధంగానైతే Ugadi photo editing అనేది మన మొబైల్లో ఏ విధంగా చేయాలైతే ఈరోజు అయితే నేనైతే స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే చెప్తాను. ఓకేనా? సో మీరైతే వీడియోని అయితే ఎక్కడ ఉన్నది స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అయితే ఆన్లో అయితే పెట్టేసుకోండి. మన ఛానల్లో అయితే birthday video editing, birthday photo editing, festival photo editing, festival video editing, అన్ని రకాల video editings and photo editings మొబైల్లో ఎలా చేయాలో అయితే చెప్పడం జరుగుతుంది. ఒకసారి అయితే ఛానల్ని అయితే చెక్ చేయండి. మీకు నచ్చితే ఇట్లనైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మనమైతే టాపిక్కి అయితే వెళ్ళిపోదాం. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అయితే ఆన్లో అయితే పెట్టేసుకోండి. మన ఛానల్లో ప్రతి వీక్ అయితే ఒక వీడియోని అయితే రావడమే జరుగుతుంది. ఓకేనా? మీరైతే మిస్ కాకుండా అయితే ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి వీడియోని అయితే మనం అయితే లిరిక్స్ వీడియో ఎడిటింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. సో మీరైతే ఏ లిరిక్స్ పైన అయితే సాంగ్ అయితే చేయమంటారో కిందనైతే కామెంట్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఓకేనా? సో ఇక నేనైతే ఫస్ట్ అయితే pixeilab యాప్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఓకేనా? సో నేనైతే ఇందులో యూజ్ చేసే ప్రతి ఒక్క యాప్ కానీ అన్ని ఇమేజెస్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడికి వెళ్తే మీరు డౌన్లోడ్ అయితే చేసేసుకోండి. ఓకే, సో మనకైతే pixeilab యాప్ అయితే ఓపెన్ చేయగానే ఇక్కడ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే రావడమే జరుగుతుంది. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీరైతే ఇక్కడ ఫస్ట్ అయితే ఒక టెక్స్ట్ ఉంది కదా, ఈ టెక్స్ట్ అయితే మనం డిలీట్ చేసేసుకుందాం. తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది కదా, సో ఈ ఫోర్త్ ఆప్షన్ అయితే క్లిక్ చేసేసి ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీ అని ఉంది కదా, సో దీని అయితే క్లిక్ చేసేసి మీరైతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఉంది ఇచ్చేసాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే మీరు డౌన్లోడ్ చేసేసుకోండి. సో ఇక్కడ ఇలా క్లిక్ చేయగానే మీకు అయితే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడైతే రైట్ క్లిక్ అయితే చేసేసుకోండి. ఓకే, చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఇక్కడ సైడ్కి ఇంకొక ఆప్షన్ కనబడుతుంది, దీనిపై అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసేసి ఇంపార్టెంట్ ఆప్షన్ ఉంది కదా, ఇంపార్టెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసేసి ఇక్కడ మీకు అయితే Ugadhi శుభాకాంక్షలు అని ఒకటి కనిపిస్తుంది కదా, సో దీని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ విధంగా అయితే రైట్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే రైట్ అయితే పెట్టేసుకొని దీన్ని కూడా అయితే మనం అయితే లాక్ అయితే తీసేసుకుందాం. ఇలా పెద్దగా చేసేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ ఏ సింబల్ కనబడుతుంది కదా, ఏ అనేది క్లిక్ చేసి ప్లస్ పై అయితే క్లిక్ చేయండి. ఓకేనా? ప్లస్ పై అయితే క్లిక్ చేసేసి సో మీరైతే దీనికి ఉగాదికి సంబంధించిన ఏదైనా ఒక చిన్న కొటేషన్ మీకు నెట్లోనైతే చాలా అంటే చాలా దొరుకుతాయి. అందులోనైతే మీరైతే ఏదో ఒకటైతే మీరైతే రాసేసుకోండి. సో నేనైతే ఈ విధంగా అయితే పచ్చని ఆశలు కొత్త కళలు మీ తెలుగు నూతన సంవత్సరం మీకు జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ అనేది ఈ విధంగా అయితే ఒక చిన్న కొటేషన్ అనేది నేనైతే గూగుల్లోకి వెళ్ళి అయితే డౌన్లోడ్ చేసేసుకున్నాను. సో దాన్ని అయితే ఇక్కడ అయితే కాపీ చేసేసుకున్నాను. ఓకేనా? సో దీన్ని ఇప్పుడు నేనైతే ఏం చేసేస్తున్నాను అంటే ఇక్కడ ఓకే ఉంది కదా, ఓకే ఇచ్చేస్తున్నాను. సో దీన్ని కూడా మీకైతే టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో అక్కడ నుండి మీరైతే చూసేసుకోవచ్చు. ఈ టెక్స్ట్ డైరెక్ట్ కాపీ చేసేసుకుని పేస్ట్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇలా సైడ్కి అయితే వెళ్ళండి. సైడ్కి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ మీకు అలైన్మెంట్ అని ఉంటుంది. సో ఓకేనా? సో దీన్ని ఈ విధంగా సెంటర్లో పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ రైట్ అయితే ఇచ్చేసేసుకోండి. ఇలా సైడ్ స్క్రోల్ చేసి ఇక్కడ ఫాంట్ అని ఉంటుంది కదా, ఈ ఫాంట్లోకి వెళ్ళేసి మై ఫాంట్లోకి వెళ్ళేసి ఇక్కడ మనం అయితే పొన్నాల అనే ఫాంట్ అయితే మనం అయితే యూజ్ చేసేస్తున్నాం. సో ఓకేనా? ఈ ఫాంట్ అయితే సెలెక్ట్ చేసేసుకొని ఓకే చేసుకోండి. ఓకే ఇచ్చేసేసుకొని సో ఈ విధంగా అయితే మీరైతే అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. సో దీన్ని అయితే ఈ విధంగా చిన్నగా అయితే చేసేసుకున్నాను, కొంచెం చిన్నగా చేసేసి ఇక్కడనైతే ఈ విధంగానైతే పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ దీని కలర్ అనేది నేనైతే సెలెక్ట్ అయితే చేసేసుకున్నాను. సో గ్రీన్ అయితే పెట్టేసుకున్నాను. ఓకే ఇచ్చేసాను. ఓకే ఇచ్చేసి దీనికైతే మనమైతే ఎలా అంటే కొంచెం ఇంకొంచెం గ్రీన్ ఇచ్చేద్దామని ఇలా సైడ్ స్క్రోల్ చేసేసి ఇక్కడ మనకైతే ఇన్నర్ షాడో అని ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసి ఎనబుల్ చేయండి. ఎనబుల్ చేసేసి దీని అయితే బ్లర్ రేడియస్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేయండి. ఓకే, సో ఇంత మాత్రమే సరిపోతుంది. సో ఇదైతే మనకైతే కొంచెం హైలైట్ కావాలి కాబట్టి నేనైతే స్ట్రోక్ అనేది ఎనబుల్ చేస్తాను. ఇలా స్ట్రోక్ ఉంటుంది, స్ట్రోక్ పై క్లిక్ చేసి ఇలా క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనైతే కలర్ వచ్చేసి వైట్ పెట్టేసేయండి. సో ఈ విధంగా అయితే మనకైతే యూజ్ ఇలానైతే కొంచెం అయితే హైలైట్ అయ్యేది కనబడుతుంది. ఓకేనా? మీకు ఇదే కలర్ నచ్చకపోయింది అనుకోండి, సో మీ ఇష్టం, మీరైతే ఏ కలర్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ రెడ్ ఉంది, బ్లూ ఉంది. సో ఓకేనా? సో ఈ విధంగా సో ఇక్కడ కలర్ వీల్ పై క్లిక్ చేసి మీకైతే ఏదైనా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ కలర్ వీల్ అంటే ఇక్కడ ప్లస్ ఐకాన్ ఉంది కదా, సో ప్లస్ ఐకాన్ క్లిక్ చేసి మీకైతే చాలా ఉన్నాయి కలర్స్. సో ఇందులో మీకైతే నచ్చిన కలర్ అయితే పెట్టేసుకోండి. సో ఓకేనా? సో ప్రజెంట్ అయితే నేనైతే ఇక్కడ గ్రీన్ ఉంది కదా, సో ఈ గ్రీన్ అనేది నేనైతే డార్క్ గ్రీన్ పెట్టేసుకుంటాను. సో ఇలా సైడ్కి స్క్రోల్ చేసి డార్క్ గ్రీన్ అయితే వచ్చింది. ఓకేనా? సో కొంచెం ఎల్లో ఇష్ పెడదాం, ఎలా ఉంటుందో చూద్దాం. సో అందులో కలిసిపోయింది కాబట్టి నేనైతే మళ్ళీ గ్రీన్ అయితే పెట్టేసుకున్నాను. ఓకే, ఈ విధంగా. సో ఎందుకంటే మనమైతే ఇందులోనైతే ఎక్కువ కలర్స్ యూజ్ చేస్తే మనకైతే బాగుండదు. సో అందుకనైతే నేను ఇందులో గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఉంది కాబట్టి గ్రీన్ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడనైతే మళ్ళీ అయితే నేనైతే ప్లస్ ఇక్కడనైతే దీని టెక్స్ట్ని మనం కదిలితే కదలదు కాబట్టి లాక్ సింబల్ అయితే వేసేసాను. తర్వాత మళ్ళీ ప్లస్ టెక్స్ట్ పై అయితే క్లిక్ చేసేసి ఇప్పుడు ఉగాది శుభాకాంక్షలు అనేది అయితే నేనైతే మళ్ళీ ఒకసారి అయితే రాసేసుకున్నాను. ఓకేనా? సో ఈ విధంగా రాసేసిన తర్వాత సేమ్ మళ్ళీ అలైన్మెంట్లోకి అయితే వెళ్ళేసేయండి. వెళ్ళేసి ఈ విధంగా క్లిక్ చేయండి. సో మళ్ళీ సేమ్ టెక్స్ట్కి ఫాంట్ పై అయితే క్లిక్ చేసేసి మై ఫాంట్లోకి వెళ్ళేసి సో మళ్ళీ అయితే నేను దీన్ని కూడా సేమ్ ఫాంట్ అయితే ఇచ్చేస్తున్నాను పొన్నాల. సో ఓకేనా? ఈ విధంగా అయితే పెట్టేశాను. సో ఇక్కడ మనకైతే ఉగాది అండ్ శుభాకాంక్షలకు గ్యాప్ అయితే ఎక్కువ వచ్చింది. సో సైడ్కి అయితే క్లోజ్ చేసేసి ఇక్కడ మనకైతే లైన్ స్పేసింగ్ అని ఇక్కడ ఒక ఆప్షన్ కనబడుతుంది కదా, సో దీన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ విధంగా అయితే స్పేసింగ్ అనేది తగ్గించేయండి. ఓకేనా? మనకు నచ్చినట్టయితే పెట్టేసుకోండి, అంటే మీకు ఎంత నచ్చితే అంత. నేనైతే -65 అయితే పెట్టేసుకున్నాను. తర్వాత రైట్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి ఈ విధంగా అయితే కొంచెం అయితే పెద్దగానైతే చేసేసుకున్నాను. ఓకేనా? సో పెద్దగానే చేసేసుకున్నాను. సో ఇక్కడ కూడా నేనైతే కలర్ అనేది వచ్చేసి ఇక్కడ ఉగాది అని ఉంది కదా, సో ఈ ఉగాది అన్నదానికి ఏమో రెడ్ ఇచ్చేస్తున్నాను. సో ఇక్కడ మీరు ఇలాంటి ఇక్కడ సెలెక్ట్ చేసేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ మనం ఉగాది శుభాకాంక్షలు మొత్తం సెలెక్ట్ అయింది. సో ఇప్పుడు మనం గ్రీన్ వస్తామనుకోండి, సో మనకు మొత్తానికి అయితే ఇక్కడ అనేది కలర్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ కింద నేనైతే ఓన్లీ ఉగాది మనం పెట్టి ఎల్లో వేసాను. సో సార్ ఓన్లీ ఉగాది అని మాత్రమే ఎల్లో అనేది రావడం జరిగింది. ఓకేనా? సో ఇప్పుడైతే దీనికి ఓకే, సో దీనికైతే నేను ఓకే ఉగాదిని ఇలానే ఉంచేసుకున్నాను. శుభాకాంక్షలు మాత్రం రెడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా అయితే ప్యూర్ రెడ్ అయితే పెట్టేసి ఓకే ఇచ్చేసాను. ఓకే ఇచ్చేసి ఇక్కడ స్ట్రోక్ వచ్చేసి నేను బ్లాక్ ఇచ్చేసాను. అలాగే ఇక్కడ ఇన్నర్ షాడోకి మళ్ళీ వెళ్ళేసి సో ఇక్కడ కూడా నేనైతే బ్లర్ రేడియస్ అనేది పెంచేస్తున్నాను. సో ఇక్కడ స్ట్రోక్ వచ్చేసి మనమైతే వైట్ పెడదాం, అప్పుడైతే మనకైతే హైలైట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఉగాది ఒక కలర్ అనేది చేంజ్ చేసేద్దాం, ఎందుకంటే మనకు వైట్కు స్ట్రోక్ ఎల్లోకి అయితే మ్యాచ్ కాలేదు. సో అందుకని అయితే నేను చేంజ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ ఓకే బ్లూ పెట్టేసా. ఇక్కడ మనకు మొత్తం చేంజ్ అయింది. ఓన్లీ ఉగాదికి మాత్రం గ్రీన్ పెట్టేసి శుభాకాంక్షలకు రెడ్ అయితే ఇచ్చేసాను. సో ఓకేనా. సో ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరైతే పెట్టండి. సో నేనైతే ఇక్కడ ఇన్నర్ షాడో అయితే ఆఫ్ చేసేస్తాను. ఓకేనా. ఆఫ్ చేసేసి స్ట్రోక్ వచ్చేసి బ్లాక్ పెట్టేస్తాను. ఓకేనా. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే సో ఇంతకుముందు అయితే ఉగాదికి అయితే ఏదైతే ఎల్లో ఇచ్చేసామో అది ఎల్లోనే పెట్టేసుకొని ఇక్కడ శుభాకాంక్షలు అనేది నేనైతే బ్లూ కలర్ అయితే పెట్టేసుకుంటాను. ఓకేనా. సో ఈ బ్లూ కలర్ అయితే పెట్టేసుకున్నాను. సో ఓకే, ఇప్పుడైతే మనకైతే ఏంటంటే కొంచెం అయితే అట్రాక్టివ్గా అనేది కనబడడం జరిగింది. సో ఇక్కడ దీని యొక్క స్పేసింగ్ అనేది నేను కొంచెం తగ్గిస్తున్నాను ఇంకొంచెం. ఓకే, ఇంతనైతే పెట్టేసుకొని సో మళ్ళీ దీని కూడా నేనైతే లాక్ తీసేసుకున్నాను. లాక్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేసేస్తున్నానంటే ఇక్కడ మళ్ళీ ప్లస్ ఉంది కదా, ప్లస్ టెక్స్ట్ అయితే క్లిక్ చేసేసి ఇక్కడనైతే నా పేరు అయితే నేనైతే రాసేసుకుంటున్నాను. నేను మీ రామకృష్ణ అనేది రాసేసుకొని ఓకే ఇచ్చేసాను. ఓకే ఇచ్చేసి సో దీనికి కూడా మనమైతే ఫాంట్ అయితే సేమ్ పొన్నాల ఫాంట్ అయితే సెలెక్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఓకేనా. సో ఇక్కడ నేనైతే పొన్నాల ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసేసుకొని ఓకే ఇచ్చేసాను. సో ఇక్కడ మీకు నచ్చిన కలర్ అయితే మీరైతే పెట్టేసుకోవచ్చు అన్నట్టు. సో నేనైతే ఇక్కడ వైట్ మాత్రమే ఉంచుతున్నాను, కానీ స్ట్రోక్ అయితే బ్లాక్ అయితే ఎనేబుల్ చేసేసాను. ఓకేనా. ఇలా స్ట్రోక్ క్లిక్ చేసేస్తే మనకు ఆటోమేటిక్గా అయితే బ్లాక్ అయితే ఎనేబుల్ అయింది. సో ఇక్కడనైతే మీరైతే కొంచెం పెద్దగా చేసేసుకోవాలంటే పెద్దగానే చేసేసుకోవచ్చు. సో దీని అయితే మనమైతే మొత్తం ఫోటో అడ్జస్ట్ అయిన తర్వాత మనమైతే దీని అయితే చేసేసుకుందాం. ఓకేనా. సో ఓకేనా. సో ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఇంపోర్ట్ పైన క్లిక్ చేసేసి నేనైతే నా యొక్క కట్ చేసిన ఫోటోని అయితే నేను సెలెక్ట్ చేసేసుకున్నాను. సో ఓకేనా. మీకు అయితే ఫోటో అనేది ఎలా కట్ చేయాలో తెలియకపోతే ఇట్లా ఆల్రెడీ అయితే ఒక వీడియో అయితే చేశాను, ఈ ఫోటో అనేది ఎలా కట్ చేయాలో. సో ఆ వీడియోని అయితే మీరు చూసేసుకోండి. సో నేనైతే ఇప్పుడైతే ఈ ఫోటోని అయితే ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఓకేనా. సో దీని అయితే ఈ విధంగా అయితే ఇక్కడనైతే పెట్టేసుకుంటాను. ఓకే, ఈ విధంగా అయితే పెట్టేసుకొని సో దీనికైతే ఈ విధంగా అయితే లాక్ వేసేసుకున్నాను. సో మళ్ళీ ఇక్కడ షేప్స్ ఉంది కదా, షేప్ని క్లిక్ చేసేసి ఇక్కడనైతే దీని అయితే ఈ విధంగానైతే ఇలా డ్రాగ్ చేసేసి ఇలా కిందికైతే పెట్టేసుకున్నాను. పెట్టేసి రైట్ పైన క్లిక్ చేసేసాను. సో దీనికైతే మనమైతే కలర్ వచ్చేసి ఎనేబుల్ చేద్దాం రెడ్. ఇక్కడ ఆటోమేటిక్గా రెడ్ సెలెక్ట్ అయింది. ఒకవేళ మీకు రెడ్ సెలెక్ట్ కాకపోతే ఇక్కడ ప్లస్ అయిపోయి ఇక్కడ క్లిక్ చేసి ఈ విధంగానైతే రెడ్ని అయితే సెలెక్ట్ చేసేసుకోండి. ఓకేనా. తర్వాత దీనికి స్ట్రోక్ అనేది వైట్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా. సో ఈ విధంగా వైట్ ఇచ్చేస్తే సో మీకైతే బాగుంటుంది.
సో కానీ ఇలా మీకు ఎలా నచ్చితే అలా. సో దీని కరెక్ట్ అయితే అడ్జస్ట్ చేద్దాం మనం టెక్స్ట్ని ఇప్పుడు. సో దీనికి అయితే లాక్ వేసేసాను. సో ఇక్కడ చూసేసుకున్నారంటే సో ఇక్కడ మనకి కింద అయితే స్పేసింగ్ ఉంది, స్పేసింగ్ అంతా కూడా మనం అయితే కరెక్ట్ అయితే అడ్జస్ట్ చేద్దాం. సో ఇక్కడ మనమైతే పచ్చని ఉంది కదా, సో దీని అయితే అన్నిటి కూడా లాకులు తీసేస్తున్నాను. ఇక్కడ మీ రామకృష్ణ అనేది నాకు ఇక్కడ రావాలి. ఉగాది శుభాకాంక్షలు కొంచెం చిన్నగా అయ్యి సో ఈ విధంగానైతే పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత సో ఇక్కడనైతే అన్నిటి కూడా మళ్ళీ అయితే లాక్ వేసేసుకున్నాను. లాక్ వేసేసుకున్న తర్వాత సో మీకు నచ్చినట్టయితే మీరు టెక్స్ట్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. సో మళ్ళీ అయితే ఇంపోర్ట్ పైన క్లిక్ చేసేసుకొని సో ఇక్కడ మనకైతే ఈ యొక్క కాలుష్యం ఉంది కదా, సో దీన్ని అయితే ఈ విధంగా అయితే సెలెక్ట్ చేసేసుకొని దీన్ని అయితే కొంచెం అయితే పెద్దగానే చేసేసుకొని సో నేనైతే ఇక్కడనైతే పెట్టేసుకుంటా. ఓకేనా. సో దీన్ని కొంచెం చిన్నగా చేద్దాం. సో ఓకే, ఇదైతే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే మనకైతే ఇది మన ఫోటో మీదకి వచ్చింది కాబట్టి ఇది మన ఫోటో కిందకైతే ఇక్కడ మీకైతే 8 డాట్స్ కనబడుతున్నాయి. దీన్ని లాంగ్ ప్రెస్ చేసేసి ఈ విధంగా అయితే కిందకైతే అనేసేయండి. అనేస్తే ఇది మన ఫోటో వెనక్కి అయితే వెళ్ళిపోతుంది. ఓకేనా. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంకొక ఇంపార్టెంట్ ఆప్షన్ క్లిక్ చేసి సో ఇక్కడ మనకైతే ఇక్కడ మీకైతే ఈ యొక్క ఈ మ్యాంగో ఇమేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనిలో అయితే మనమైతే అందరికీ ఉగాది శుభాకాంక్షలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఓకేనా. సో దీన్ని కూడా మీరైతే ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసేసుకోండి, ఇలా కరెక్ట్ అడ్జస్ట్ అయ్యేటట్టు. సో ఓకేనా. సో మీకు ఎక్కడ నచ్చితే అక్కడైతే పెట్టేసుకోండి. సో ఇది కూడా మనకు ఫోటో మీదకి వస్తుంది అనుకుంటే సో ఇలా ఈ 8 డాట్స్ని క్లిక్ చేసేసి ఈ విధంగా అయితే కిందికి డ్రాగ్ చేసేసి సో మీకు నచ్చిన కాడనైతే ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఓకే, నేనైతే ఇక్కడనైతే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నా. సో టోటల్ అయితే ఎడిటింగ్ అయితే అయిపోయింది. సో ఇక్కడ మీకైతే ఇంకొంచెం టెక్స్ట్ అనేది నాకైతే సో ఇక్కడ నేను ఇది తీసేసుకున్నా కదా, ఇది ఇంకొంచెం కిందకైతే అందాం అనుకుంటున్నాను. సో ఇది మనకు కదలద్దు కాబట్టి సో దీని అయితే ఫస్ట్ లాకేస్తాం. ఓకేనా. సో ఇక్కడ ఈ యొక్క టెక్స్ట్ని ఈ విధంగా జరుపుకుంటుంది. Okay, done. So పెట్టేసుకొని సో మ్యాంగో అనేదాన్ని కొంచెం ఇది జరుపుకుందాం. Okay, perfect. So ఈ విధంగా అయితే మనకైతే ఎడిటింగ్ అయిపోయింది. సో ఇక్కడ మనకి ఇక్కడ రెడ్ కలర్లో మీరు ఇంకేమైనా రాసుకుందాం అనుకుంటే కూడా రాసేసుకోవచ్చు. అంటే మీ నేమ్ కానీ లేకపోతే మీకు ఏమన్నా ఇట్లా ఏమన్నా యూట్యూబ్ లోగోస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడ మీ యొక్క లోగో కూడా కిందనైతే ఇక్కడ మీకు రెడ్ కలర్లో కనబడుతుంది, ఇక్కడనైతే మీరైతే వేసేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఫైనల్గా అయితే మీరు సేవ్ చేసేసుకోవాలంటే ఇక్కడ సేవ్ ఆప్షన్ ఉంది కదా, సేవ్ పై అయితే క్లిక్ చేసి సేవ్ యాజ్ ఇమేజ్ అయితే క్లిక్ చేసి జేపీజీని PNGగా పెట్టండి. అప్పుడైతే మీకు అయితే అల్ట్రా క్వాలిటీలో అయితే సేవ్ అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ డిఫాల్ట్ని అల్ట్రాగా పెట్టేసుకుని సేవ్ టు గ్యాలరీ అయితే క్లిక్ చేయండి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్టు అనుకోండి తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో వీడియో ఎలా ఉంది, ఫోటో ఎడిటింగ్ ఎలా ఉందని కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో మీరైతే ఇంకొంచెం ఈ ఫోటో టెక్స్ట్ కొంచెం లుక్ చేయాలనుకుంటే ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ ఉగాది శుభాకాంక్షలు అని ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా సైడ్కి స్క్రోల్ చేసి ఇక్కడ 3D text ఉంది కదా, దీన్ని అయితే ఎనేబుల్ చేయండి. సో కానీ మనకైతే 3Dలో ఉంటుంది కాబట్టి కొంచెం అయితే లుక్ అనేది బాగుంటుంది. అలాగే మన పేరు కూడా అయితే ఇచ్చేద్దాం. ఓకే, ఇక్కడ మీ రామకృష్ణ అని ఉంది కదా, సో ఇక్కడనైతే 3D text అనేది ఈ విధంగా అయితే ఎనేబుల్ చేసేస్తున్నాం. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనమైతే ఫోటో ఎడిటింగ్ అయితే మనకు నచ్చినట్టు అయితే చేసేసుకోవచ్చు అన్నట్టు. సో నేను ఇచ్చిన టెక్స్ట్ కాదు, మీ ఇష్టమైన టెక్స్ట్ అయితే మీరైతే వాడేసుకోవచ్చు. ఓకేనా? సో వీటన్ని లింక్ అనేది మనకైతే డిస్క్రిప్షన్లో ఉండడం అయితే జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసేసుకోండి. Thank you for watching this video. Until end.